అంటే పత్రిసార్ రాకముందు మనం తెలిసిన అర్థం ఏంటి? ఉన్నది మాట్లాడుకుందాం. ఇక్కడ మొహమాటాలు లేవు, ఫ్రాంక్ ఉండాలి, తెలిసిందే చెప్పాలి. పత్రిసార్ రాకముందు మనం ఏమనుకున్నాం ఆత్మ అంటే?
మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ వెళ్ళిపోతుంది అనుకునే వాళ్ళం.
Yes, very good. ఇంకా మీకేం తెలుసు ఆత్మ అంటే? తెలీదా? మనకేం తెలుసు? నాకు తెలుసు చెప్తాను, ఎవరు భయపడకండి. మనకు ధైర్యం ఇచ్చే సబ్జెక్ట్ దయ్యం. నాకు తెలిసిన దయ్యం అప్పుడు ఆత్మలు తిరుగుతున్నాయి అంటే మనకు తెలుసు దయ్యం, అవునా కాదా?
Yes, madam. Yes, madam.
ఇదే తెలుసు మనకి తప్ప దాన్ని ఒక గొప్పగా అనుకోలేదు. భగవద్గీత చదివినప్పుడు ఎప్పుడన్నా ఆత్మ ఆత్మ జ్ఞానం అనేది వింటుంటాం తప్పితే ఎవ్వరం అనుకోలేదు. మరి మనమందరం ఇప్పుడు ఆత్మ అని మనం ఒప్పుకుంటున్నాం, అవునా కాదా? ఏంటి తేడా అంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, శరీరం ఉన్న ఉన్నది మనకు, మరణించిన తర్వాత ఆత్మ వెళ్ళిపోయింది అంటే తేడా ఏమిటి? శరీరం అక్కడ లేదు, ఇక్కడ శరీరం ఉంది. మనమంతా ఆత్మ పదార్థాలమే, కానీ మనకున్న గొప్ప గిఫ్ట్ ఏంటి ఈ ఆత్మకి? భౌతిక దేహం అనేది ఉంది. శరీరం ఉంది కాబట్టి కర్మ చేయగలము. మంచి పని చేస్తామా చెడు పని చేస్తామా మన విచక్షణను బట్టి తప్ప బాడీ ఉంది. ఈ దేహాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అర్థమైందా? శరీరం ఉన్నటువంటి ఆత్మ పదార్థాలను మనం అంతకుముందు మనం ఓన్లీ శరీరమే అనుకున్నాం, శ్వాస ఉందన్న సంగతి కూడా మనకు తెలియదు. ఎంత బిజీగా ఉన్నామంటే శ్వాస దానంతటది నడుస్తుంది కాబట్టి జరిగిపోతుంది, కానీ మన ప్రమేయం తెలిసి దాన్ని కూడా ఆపేస్తాం మనం. అంత బిజీగా ఉన్నాం, ఎన్నో పనులు ఆపేస్తున్నాం కదా. కానీ మనలో జరిగే శ్వాస గురించి మనం ఏ రోజు ఆలోచించలేదు. పత్రి గారు వచ్చాకే దాన్ని చూడడం మొదలు పెట్టారు. అది తేరగా నడిచి దాని మీద చేసుకుపోతుంది, అదే మనం నడిపిస్తుందనే సంగతి పత్రి గారు వచ్చాక అర్థమైంది కదా. ఆ ఆత్మకు సంబంధించిన జ్ఞానం మనం ఈ రోజు మాట్లాడుకోబోతున్నాం. మరి దీనికన్నా ముందు మనం ఎవరో కూడా తెలియాలి కదా. ఆత్మ ఇప్పుడు ఇది ఇప్పుడు నేను ఇవాళ శోభ అనేటువంటి ఒక మనిషిని, దానికి ముందు నేను లేనా, తర్వాత నేను లేనా? ఆత్మ చరిత్రలే మనం చెప్పుకోబోతుంది. ఇన్ని ఆత్మ పదార్థాలు మరి తర్వాత ఏమైపోతాయి, ముందేమై ముందు ఎవరో మనం ఇది తెలుసుకోవాలి. అంటే ఇందులో కొన్ని పదాలు మీకు చెప్తాను, ఆ పదాల అర్థాలు చెప్పిన తర్వాత ఇంకా కొంత డీప్ సబ్జెక్ట్ లోకి వెళ్తాం. కొన్ని విషయాలు మీకు అర్థమైతేనే నెక్స్ట్ క్లాస్ మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఓకే, ఆత్మ పరిణామ క్రమం ఇది ఎంతమందికి తెలుసు? చేతులు ఎత్తండి. తెలియని వారి చేతులు ఎత్తండి ఫ్రాంక్ గా. ఆత్మ పరిణామ క్రమం అంటే మనము ముందుగా ఎవరము రాతి నుంచి వచ్చాము, చెట్టు, ఖనిజాలు, జంతుజాలము, తర్వాత మానవులుగా జన్మ తీసుకోవడము. ఈ ఈ చరిత్ర ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళే చేతులు ఎత్తండి. చెయ్యి కూడా ఎలా ఎత్తాలి? చెయ్యి ఎత్తి చూపించండి. మీరు చూడండి ఎంత బాగా ఎత్తారు. చెయ్యి ఎక్కడ బెండుగా మనం ఎందుకు సంశయిస్తున్నాం? అదే బాలులకు పెద్ద అయ్యాక వచ్చింది మనిషికి తేడా. చాలా మందికి తెలియదు కాబట్టి ఈ టాపిక్ చెప్పుకోవాలి. ఓకే, ఇంకొకటి అంటే మీకు ఏం చెప్పాలో నాకు అంత ఏదో చెప్పుకోవడం కాదు, తెలియని చెప్తాను, ఏది అవసరమో అది చెప్తాను. సెకండ్ పాయింట్, ఆరా అంటే ఎంతమందికి తెలుసు? తెలియని వాళ్ళు చేతులు. ఆరా ఓ చాలా మందికి తెలుసు. మంచిగా ఎత్తండి అమ్మా, పక్కన వాళ్ళ చూడకండి. పక్క వాళ్ళు ఎత్తే మీరు ఎత్తారా? మనకు ఒక ఇండివిజువాలిటీ ఉండాలి, మన మాట మీద మనకు నమ్మకం ఉండాలి, మనకి ఏం కావాలో మనకు స్పష్టత ఉండాలి. మీకు తెలుసా లేదా? ఇక్కడికి వచ్చామంటే ఇది ఒక ఫ్యామిలీ, సిగ్గుపడ్డా లేవు, అయ్యో ఏమైనా అనుకుంటారేమో ఆ ఫీలింగ్స్ లేవు. ఇంకా ఎంతమందికి ఆరా అంటే తెలుసు? తెలియని వాళ్ళు చేతులు ఎత్తండి. తెలియని వాళ్ళు మంచిగా చేతులు ఎత్తండి. తెలియకపోవడం తప్పు కాదు, ఒప్పుకోవడం గొప్ప విషయం. వెరీ గుడ్, చాలా మంది తెలుసు, చాలా మంది మాస్టర్స్ ఉన్నారు. నేను వెళ్ళిన క్లాసులలో మొత్తం ఒక పది మంది పంట చేతులు ఎత్తుతారు. ఎరుక అంటే ఎంతమందికి తెలుసు? ఎరుక అసలు తెలుసు అంటే ఇక మీకు క్లాస్ చెప్పడం కూడా అవసరం, ఎంత గొప్ప సబ్జెక్ట్ అది. ఎరుక, ఎరుక అంటే
ఎరుకనా మేడం?
ఎరుక, అవేర్నెస్, జాగృతి, జాగరూకత, ఇవన్నీ వాటి పదాలే. ఎంతమందికి తెలుసు? సార్ తెలుసు. తెలిసిన అయితే చెప్పుకోవచ్చు దాని గురించి. ఓకే, అసలు మీకంటూ ఒక టచ్ ఉందా లేదా అంటే అది కూడా చెప్ప అసలు అదే చెప్పాలి, సబ్జెక్ట్ ఏమైనా అది. జాగృతి అంటే జాగరూకత అన్న ఎరుక అన్న అదే. ఆస్ట్రల్ మాస్టర్స్ అంటే ఎంతమందికి తెలుసు? ఊరికే వినడంగా ఎంతమందికి తెలుసు? ఒకటి. ఎవరైనా చూసారా? ఒకటి. సార్ గట్టిగా క్లాస్. మీకు ఎవరికైనా అనుభవం ఉందా? ఆస్ట్రల్ ట్రావెలింగ్, సూక్ష్మ శరీర యాత్ర, విశ్వ కళ్యాణం. నాకు మీరు మూడు రోజులు క్లాస్ చేస్తే సరిపో అంత సబ్జెక్ట్.
ఒక్కొక్కటి సిల్వర్ కార్ తెలియదు కదా, ఒక్కొక్క దాని గురించి చెప్పుకున్నాం. నేను చెప్పిన పదాలు గుర్తుపెట్టుకోండి. ఓకే, ఫస్ట్ ఆరా నుంచి మొదలు పెట్టండి. తెలియని వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు కాబట్టి నేను పిల్లల కోసం చెప్తున్నాను. ఆరా అంటే ఏమిటి? మధ్య మధ్యలో నేను నా ఎక్స్పీరియన్స్ కోట్ చేస్తాను. మీరు సినిమాలు చూస్తారా? చూస్తారు కదా. రోబోట్ చూసినావా? పెద్దోళ్ళు ఎంతమంది చూసారు? చూస్తారా? రెండు మార్లు చూసినావు, గట్టిగా చూసినావు. ఎందుకు? అది అందులో మొత్తం స్పిరిచువాలిటీ ఉంది. రజనీకాంత్ సినిమా సినిమా నుంచి చెప్తా. ఆరా అంటే ఒక ఆత్మ పదార్థం చుట్టూ ఉండే కాంతి వలయము. ఆత్మ పదార్థం నేను దేని దగ్గర అంటున్నాను? మనిషి అంటే ఆత్మ ప్రాణం ఉన్న చోట ఉండే వెలుగు ఆరా. ఎక్కడ ప్రాణం ఉంటే ఈ క్లాస్ ఒక కండిషన్ పెడుతున్నా నేను, టీచర్ అండి, టీచర్ లాగే చెప్తా, మీరు నా పిల్లలకు అంతే. ఓకే, మీరు ఎంత సీనియర్ మాస్టర్ అయినా నా స్టూడెంట్స్ ఇప్పుడు మీరు ఎవరు కళ్ళు మూయరు. రూల్స్ ఇవి, కళ్ళు మూసుకొని ఊరుకునేది లేదు. ధ్యానం లేదు ఈ టైంలో, ధ్యానం నేను లేనప్పుడు చేసుకోలేదా? కళ్ళు మూసుకుంటారు ఎందుకు? సత్తగా ఒక ఎనర్జీ అనేది, శక్తి అనేది ఇక్కడ చూపు ద్వారా కూడా పాస్ అవుతుంది. ఈ అదే శక్తి, అదే ప్రెసెంట్ టెన్స్ లో ఉండడం అంటే, వర్తమానంలో ఉండడం అంటే. పౌర్ణమి నేను కూడా పోయి పిరమిడ్ లో ధ్యానం చేయొచ్చు కదా, చాలా బాగుంది పిరమిడ్. అసలు నేను ఎంత రోజులు ఇలాంటి పిరమిడ్ ని కూర్చొని ధ్యానం చేయొచ్చు. ఎక్సలెంట్. వీరబ్రహ్మేంద్ర స్వామి పిరమిడ్ ధ్యాన కేంద్రానికి ఒకసారి గట్టిగా చెప్పండి. ఇంత అద్భుతమైన కన్స్ట్రక్షన్ చేసిన మాస్టర్స్ ఒకసారి ఉత్సాహంగా ఉండాలి. క్లాసు నిద్రపోతున్నట్టు ఉండదు, ఎరుక రావాలి. అదే జాగృతి, ఈ క్షణాన్ని ఎంజాయ్ చేయడమే. మళ్ళీ మనం ఈ వేదిక మీద ఎప్పుడైనా కలుస్తామా? రేపు కలుస్తామా? మరి ఈ క్షణం ఎంజాయ్ చేయి. ఇదే కదా పత్రి గారు చెప్పింది. మళ్ళీ ఇప్పుడు ధ్యానం చేస్తున్నట్టు కళ్ళు మూస్తున్నారేంటి? ఇది అంతా మాయ, మత్తు, ఇదే పిచ్చి. కళ్ళు మూతలు పడుతున్నాయి, మన ధ్యానం బాగా చేసి ఉంటనే నిద్రపోదు. ఇది ఒక శక్తి క్షేత్రం. ఇప్పుడు మన భావం చేత శక్తి ఫామ్ అయింది. ఇక్కడ ఏ ఏ ఉద్దేశంతో మనం వచ్చాం? ఇంత మందికి మించి వేల మంది ఒక పెళ్లికో ఫంక్షన్ కో పోతే మనకి ఇంత ప్రశాంతత ఉంటుందా? మీరు జవాబు చెప్తే మీకు నిద్ర రాదు. మీరు కళ్ళు మూసుకొని ఎవరో చెప్తే మేము వింటామా? ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయాలి. ఉంటుందా?
ఇన్ని ఫంక్షన్లు చేసినాం కదా, మస్తు తయారయ్యాం, మస్తు నగలేసుకున్నాం, అసలు ఎంత అట్టహాసం. అక్కడ ఉందా ఆనందం నీకు ఇక్కడ ఉందా కదా? ఎంత అద్భుతమైన వేదిక ఇది. ఈ వాతావరణం క్రియేట్ చేయడానికి ఎన్ని రోజుల నుంచి నాకు ఫోన్ చేస్తున్నారు ఆయన. నేను ఇక్కడికి రావడానికి ఎంత అడ్డంకులు పక్కన పెట్టుకొని వస్తున్నాను. నాకు ఇవాళ ఒక మీటింగ్ ఉంది, ఆ మీటింగ్ కూడా అప్పచెప్పి అది స్పాట్ నాకు నిన్న కాక మొన్న ఫోన్ వచ్చింది, దాన్ని వేరే అధికారులకు అప్పచెప్పి కాగా ధైర్యం చేసి రావడం అనేది ఎంత ఎంత సాహసం అది. నేను మిస్ కావద్దు. పొద్దు నుంచి స్వయంగా పిరమిడ్ కట్టిన సారే వంటలు చేస్తూ టిఫిన్లు పెడుతూ ఇంత ప్రయత్నం దేనికి? మనం ఒక అద్భుతమైన సత్సంగంలో పాల్గొని మనకు తెలియని చాలా విషయాలు ఏమంటే ధ్యానం చేస్తేనే శక్తి వస్తుందంటే తప్పించి ఇరవై నాలుగు గంటల్లో మరి పన్నెండు గంటలు ధ్యానంలో కూర్చోవచ్చు కదా, అలాగే వస్తుందంటే మరి తప్పదు. చూపు ద్వారా శక్తి, మాట ద్వారా శక్తి, సత్సంగం ద్వారా శక్తి, ప్రకృతిలో శక్తి, పిరమిడ్ లో శక్తి, మన భావం చేత వచ్చే శక్తి కన్నా ఎక్కడైతే అంతకంటే ఎక్కువ శక్తి లేదండి. ఇది రాసుకోండి. మన భావమే అద్భుతమైనది. భావనా శక్తి చాలా గొప్పది. మనం ఎన్నేళ్ల నుంచి ధ్యానం చేస్తున్నాం? పత్రి గారు పద్దెనిమిది సంవత్సరాలు చెప్పిండ్రు, మందులు లేకుండా బతకండి అని. అది సాధించారా అందరూ? నేను ఎందుకు చెప్పాను నిజాలు చెప్పుకుందామని. సాధించిందా? ఇంకా అంతకుముందు ధైర్యంగా అందరి ముందు చేస్తున్నాం, సాధింపు చేసుకోవాలి, అదో దౌర్భాగ్యం. ఎందుకని అందరికీ మందులు లేకుండా బతకాల్సి అని చెప్తాం, మనమే చేసుకుంటాం. ఎవరైనా అడిగితే మనం దొరికిపోతాం. కాబట్టి చెప్పకుండా చేసుకోవాలి ఆ పని. ఎందుకు సాధించలేకపోతున్నా? శక్తి ఎలా వస్తుందో ఇంకా అర్థం కాలేదు, ఎరుక పెరగలేదు. కేవలం ఒక ఊత పదం అప్పుడైతే విశ్వాసం మీద ధ్యాస, అదొక్కటే మన మైండ్లోకి ఎక్కింది. అక్కడి నుంచి మిగతాది మనం సెర్చ్ చేయాలి. ఆయన బడిలో వేసి వెళ్ళిపోయారు. ప్రతి పాఠం మనమే నేర్పిస్తారా వచ్చి మనమే నేర్చుకోవాలి.